ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళ తాలింపు ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సినటువంటి పదార్థాలు: బియ్యపిండి, అరకప్పు నానబెట్టినటువంటి పెసరపప్పు, పసుపు, కొత్తిమీర తరుగు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొబ్బరి తరుగు, ఆయిల్, సాల్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకున్నాం. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అంతా బాగా బాయిల్ కానివ్వాలి. బాయిల్ అయిన తర్వాత కప్పు బియ్య పిండి తీసుకున్నాం కదా, ఉండలు లేకుండా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారనివ్వాలి. బియ్య పిండి అంతా మిక్సీ జార్ తీసుకొని మనం అరకప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, పెసరపప్పు వేసుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుందాం. తర్వాత బియ్య పిండి చల్లారిందండి. ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలన్నీ. ఇలా బాల్స్ అన్నీ తయారు చేసుకున్నామండి. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని వీటిల్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మరొక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పోపు అంతా ఫ్రై అయిందండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రోజు చేసే నైవేద్యాలు కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఎంతో టేస్టీగా ఉంటుంది.
మనం మిక్సీ జార్లో వేసుకున్నటువంటి పెసరపిండి పేస్ట్ అంతా వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తరుగు వేసుకొని మన ఆవిరి మీద ఉడికించుకున్నాం కానీ ఉడికాయండి. 2 మినిట్స్ ఉందండి. పెసరపప్పు అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ undrallu కూడా దీంట్లో వేసుకొని తాలింపు అంతా ఉండ్రాళ్ళకు పట్టే వరకు 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అంతా ఉండ్రాళ్ళకు పోపు అంతా బాగా పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Vinayaka chavithi special undralla తాలింపు రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.